ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు భీష్మాష్టమి. ఈ భీష్మాష్టమి రోజు గనక ఈ విధంగా గనక ఆచరిస్తే సకల పాపాలు కూడా తొలగుతాయి. అవి సకల పాపాలు తొలగి మనకి పితృదోషాలు అనేవి కూడా తొలగిపోతాయి. ఈ పితృదోషాలు సకల పాపాలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడే ఆ కుటుంబంలోని వారికి యథార్థంగా శుభకార్యాలు జరగడం అనేది జరుగుతాయి. అంటే త్వరగా వివాహం జరగడం, చక్కని సంతానం కలగడం ఇలాంటివి సంభవిస్తుంటాయి. సహజంగా పితృదోషాలు అనేవి తొలగింపోవాలి అని చెప్పేసి యథార్థంగా తెలియచేయటం జరుగుతుంది. అది ఎక్కడ తెలుస్తుంది? జాతకము అనేది పరిశీలన చేస్తే వాళ్ళ జాతకాల్లో కూడా ఎప్పుడైనా పితృదోషము అనేటువంటిది ఉండి ఉన్నా తప్పనిసరిగా ఈ పరిహారాలు చేయాలి అని జనరల్గా మనం తెలియజేస్తూ ఉంటాము. ఆ విధంగా ఏమిటనంటే మరి ఈ భీష్మాష్టమి అనేటువంటి రోజున ఆచరించవలసినటువంటి విధి విధానము అనేది కూడా క్లుప్తంగా తెలియజేయటం జరుగుతుంది. ఈ భీష్మాష్టమి అంటే మాఘమాసము, అందులో వచ్చే శుక్ల అష్టమి తిథి. మహాభారతంలోని భీష్మ పితామహుడు తన శరీరాన్ని విడిచి మోక్షం పొందిన రోజుగా హిందువులు జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున భీష్ముడికి తర్పణాలు, పిండ ప్రదానం చేయడం, నదిలో స్నానం చేయడం ద్వారా పితృదోషాలు తొలగి సంతాన ప్రాప్తి కలుగుతుంది అని, సకల పాపాలు నశిస్తాయి అని కూడా నమ్ముతూ ఉంటారు. ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత ఆయన మరణించారు కాబట్టి ఈ రోజున చేసే కర్మలకు ప్రత్యేక ఫలితాలు ఉంటాయి అని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నాయి. భీష్మాష్టమి దాని విశిష్టత విశేషాలు ఏమిటనంటే, భీష్ముని మోక్షం. కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఉత్తరాయణం ప్రారంభమైన మాఘ శుక్ల అష్టమి తిథి రోజున భీష్ముడు తన ఇచ్ఛామరణంతో శరీరాన్ని విడిచిపెట్టి మోక్షం పొందాడు. అందుకే ఈ రోజును ఆయనకు స్మరణార్థకంగా జరుపుకుంటారు. ఇక పితృదోష నివారణం అనంటే, పితృదోషం ఉన్నవారు ఈ రోజున భీష్ముడికి తర్పణం సమర్పించడం ద్వారా దోష నివారణ పొందుతారని, సంతాన ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి విశ్వసిస్తారు. దీనికి పాప పరిహారము అనంటే, ఈ రోజుల్లో నందు ఈ మామూలు మన నదుల్లో స్నానం చేసి నువ్వులు, ఉడికించిన అన్నం వంటివి సమర్పించడం, అంటే వీటిని తర్పణం అని అంటాము. ద్వారా సంవత్సరం అంతా చేసిన పాపాలు తొలగిపోయి పునర్జన్మ చక్రం నుంచి విముక్తి లభిస్తుంది అని చెప్పేసి మరి నమ్ముతూ ఉంటారు. సంతాన ప్రాప్తి. సంతానం లేని దంపతులు భీష్మాష్టమి వ్రతం చేసి పూజలు చేయడం ద్వారా కుమారుడు జన్మిస్తాడని, వారి కోరికలు నెరవేరుతాయి అని చెప్పేసి కూడా నమ్మకం. ఈ రోజున విష్ణు సహస్రనామ స్తోత్రము, దాని విశేషము విశిష్టత అంటే భీష్ముడు ధర్మరాజుకు ఉపదేశించిన విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించడం ఈ రోజుకు మరింత ప్రాముఖ్యతను ఇస్తుంది. మనం చేయవలసినవి అనంటే మాఘ శుక్ల అష్టమి రోజున నదీ స్నానం చేసి నువ్వులు నీటితో భీష్మునికి తర్పణం విడవాలి. భీష్మ పితామహుడు శ్రీకృష్ణుడిని స్మరించుకోవాలి. వీరిద్దరినీ కూడా స్మరించుకోవటం మంచిది. దీపారాధన చేసి విష్ణు సహస్రనామ స్తోత్రము అనేటువంటి దాన్ని చదవటము విశేషము. ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం అర్ఘ్యం సమర్పిస్తూ ఉంటారు. ఈ విధంగా భీష్మాష్టమి రోజున మాత్రమే తప్పనిసరిగా మరి ఈ విష్ణు సహస్రనామావళిని ప్రారంభించటము, చదవటము యథార్థంగా అది విశేషము. ఈ విధంగా జన్ ఆ రోజున తప్పనిసరిగా వీలైనంత వరకు కూడా విష్ణు సహస్రనామావళిగా ఈ రోజు నుంచి మొత్తం కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలం మొత్తం కూడా యథార్థంగా చదువుకోవటం చాలా చాలా మంచిది. యథార్థంగా ఏ పనులు పూర్తవ్వాలి అనన్నా ప్రతిరోజు విష్ణు సహస్రనామావళిని చదవటము అనేది చాలా చాలా మంచిది నాన్న. అతి త్వరగా వివాహం జరగాలన్నా, చక్కని సంతానం కలగాలి అనన్నా, మన గృహంలో శుభాది కార్యక్రమాలు నెరవేరాలి అనన్నా విష్ణు సహస్రనామావళి తప్పనిసరిగా చదవటము అనేది చాలా చాలా మంచిది.